ధర్మయ్య ఒక రైతు. అతని కొడుకు సుబ్బారావు చదువు పూర్తి చేసుకొని ఉద్యోగ ప్రయత్నాలు ప్రారంభించాడు. ఇంటి దగ్గరే ఉంటుండడంతో ఉద్యోగం వచ్చే వరకు వ్యవసాయంలో తనకు సాయపడమని కొడుకును అడిగాడు ధర్మయ్య. మట్టిలో ఉంటూ పనిచేయడమంటే నాకు చిరాగ్గా ఉంటుంది. ఇంత చదువు చదివింది ఈ బురదలో తిరగడానికి కాదు, ఉద్యోగం సంపాదించుకోవడానికే. రేపు హైదరాబాద్ వెళ్తున్నా, ఖర్చుల కోసం డబ్బును సర్దుబాటు చేయండని అంటాడు సుబ్బారావు. సమయానికి చేతిలో చిల్లి గవ్వలేకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో అప్పు కోసం తన బాల్యమిత్రుడైన సాంబయ్య దగ్గరకు వెళ్తాడు ధర్మయ్య. రుణం కోసం వచ్చావంటే ఇంకొంత పొలం కొంటున్నావా ఏంటి అని అడుగుతాడు సాంబయ్య. ఉన్న పొలమే అమ్ముకోవాలనుకుంటున్నాను అంటూ తన గోడును చెప్పుకుంటాడు ధర్మయ్య. దాంతో అతన్ని ఓదారుస్తూ తండ్రిని పట్టించుకోలేని దుస్థితి మనకు మనకే కల్పించుకోవడం మన దురదృష్టం అంటూ మిత్రుడికి డబ్బును సర్దుబాటు చేస్తాడు సాంబయ్య. సాయం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపాడు ధర్మయ్య. ఇంటికి వెళ్లి ఆ డబ్బు కుమారుడికి అందించాడు. మర్నాడు ఉదయమే తన తండ్రిచ్చిన డబ్బుతో రైలు ఎక్కాడు సుబ్బారావు. జన సందోహంతో కిక్కిరిసిన రైలులో ఓ వ్యక్తిని కూర్చోవడానికి చోటు సర్దుబాటు చేయమని ప్రాధేయపడుతూ అడిగాడు. ఆ వ్యక్తి సుబ్బారావుని ఎగాదిగా చూస్తూ, ఉద్యోగ ప్రయత్నాలు చేయడానికి వెళ్తున్నావని విన్నాను, నిజమేనా అంటూ కూర్చోవడానికి చోటు ఇచ్చాడు. నిజమే, మీరెవరు అని అడిగాడు సుబ్బారావు. నీలో ధర్మయ్య పోలికలు కనిపిస్తున్నాయిలే, నేను మీ నాన్న స్నేహితుణ్ణి అంటూ నవ్వాడు ఆ వ్యక్తి. రైలు వేగంగా కదులుతోంది. తిను బండారాలు అమ్మేవాళ్లు గట్టిగా అరుస్తూ అమ్మకాలు చేస్తున్నారు. ఇంతలో అకస్మాత్తుగా రైలు ఆగిపోయింది. అది కూడా ఏ ఊరికి అందుబాటులో లేని అడవి మార్గము కావడంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. ఏమైందంటూ అందరూ ఆరా తీయడం మొదలెట్టారు. ఇంజన్లో రిపేర్ వచ్చిందని, ఇంకొక రైలు ఇంజన్ వచ్చే వరకు ఈ బండి కదలదంటూ సమోసాలు అమ్మే ఓ వ్యక్తి చెప్తాడు. అందరూ ఒక్కసారిగా నిరాశకు వ్యక్తం చేస్తారు. అలా గంట సమయం గడిచింది. ఇక రైలు కదలేదు. తిను బండారాలు అమ్మేవాళ్లు ఇదే అదునుగా అమాంతంగా ధరలు పెంచేశారు. సుబ్బారావు పక్కనున్న ఓ పెద్దాయన తిను బండారాలు అమ్మే వ్యక్తిని పిలిచి కొన్ని ఆహార పదార్థాలు కొనబోయాడు. కొద్దిసేపట్లో రైలు ఇంజన్ వచ్చేస్తుంది, అప్పుడు ధరలు తగ్గుముఖం పడతాయంటూ ఆ వ్యక్తిని వారించాడు సుబ్బారావు. ఇంకో గంట గడిచినా రైలు కదల్లేదు. సుబ్బారావుకు ఆకలి తారాస్థాయికి చేరుకుంది. తట్టుకోలేక తిను బండారాలు కొనేందుకు సిద్ధపడతాడు. అప్పటికి ధర మూడు రెట్లు పెరిగింది. దాంతో ఇది అంతా అన్యాయమంటూ అమ్మేవాడిని నిలదీశాడు. ఇందులో అన్యాయమేముంది? అవసరమనుకుంటే కొంటారు, లేకపోతే మానేస్తారు. మిమ్మల్ని ఖచ్చితంగా కొనమని నేను బలవంతం పెట్టలేదుగా అని సమాధానమిచ్చాడు ఆ అమ్మే వ్యక్తి. నీ మాట వినడం వల్ల నాకు నష్టమే జరిగిందంటూ ఆ పెద్దాయన కూడా సుబ్బారావును కసురుకుంటూ తిను బండారాలు కొంటాడు. కాసేపటికి సుబ్బారావుకు ఆకలి రెట్టింపైంది. ఈసారి తిను బండారాలు అమ్మే ఒక వ్యక్తి మనిషిని పిలిచాడు. అతడు నాలుగు రెట్లు ధర చెప్తాడు. సుబ్బారావుకు పట్టరాని కోపం వచ్చింది. బండిలో సరుకు అయిపోయింది, ఇంకా రెండు మూడు గంటల వరకు ఇంజన్ రాదట అని మరింత భయపెట్టాడు తిను బండారాలు అమ్మే వ్యక్తి. ఇక చేసేది లేక సుబ్బారావు అధిక ధరకు ఆహార పదార్థాలు కొంటాడు. ఆహారం విలువ అంటే ఇదే. ఒక్కొక్కసారి డబ్బు ఖర్చు పెట్టినా తిండి దొరకని పరిస్థితి వస్తుంది. రేపటి తరం బతుకులు కూడా ఇలానే ఉండనున్నాయని పక్కనే ఉన్న ఆ వ్యక్తి అంటాడు. అవునా, ఎందుకు అని ఆశ్చర్యపోతూ అడిగాడు సుబ్బారావు. ఎందుకంటే ఇప్పటి యువతకు వ్యవసాయం అంటే ఇష్టం లేదు అని నిష్ఠూరంగా అంటాడు ఆ వ్యక్తి. అప్పుడు సుబ్బారావుకు తన తండ్రి గుర్తుకొచ్చాడు. వెంటనే తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. తర్వాత స్టేషన్లో రైలు దిగి ఇంటికి చేరుకుంటాడు. కొడుకు నిర్ణయానికి ధర్మయ్య చాలా సంతోషించాడు. పది రోజులు గడిచాక ధర్మయ్య తన అప్పును తీర్చేందుకు సాంబయ్య దగ్గరకు వెళ్తాడు. అప్పుడు యాదృచ్ఛికంగా సుబ్బారావు తన పక్కన కూర్చోవడం, కనువిప్పు కలిగే సంఘటన ఎదురవ్వడం, దాంతో అతడు తన మనసు మార్చుకోవడం చకచకా సాగిపోయాయని నవ్వుకుంటూ చెప్తాడు సాంబయ్య. దీనివల్ల నీతేంటో అర్థమైందా? ఇప్పటి తరం వారే కాదు, ఎప్పటి తరం వారైనా ఇప్పటి నుంచి కష్టపడితే రాబోయే తరాలకు కూడా మనం తిండి పెట్టగలిగే వాళ్ళం అవుతాం. అందుకే ఏ తరం వారైనా వ్యవసాయానికి మొగ్గు చూపడం మంచిది.